Hi friends, varshakalam వచ్చేస్తుంది. సో బియ్యానికి పురుగు పట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి ఈ సీజన్లో. అందుకోసమనే ఈ వీడియోలో ఈరోజు బియ్యానికి తెల్ల పురుగు పట్టకుండా, లక్క పురుగు, పెంకి పురుగు అంటుంటారు కదా, అలాంటివి పట్టకుండా ఒకవేళ బియ్యంలో తౌడు ఉన్నట్లయితే దాన్ని ఎలా తొలగించుకోవాలి ఈజీగా అనే విషయాలను, తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి తెలుసుకుందాం. యాక్చువల్లీ మేము ఊరు నుంచి బియ్యం తీసుకొచ్చుకున్నామండి. ఎందుకంటే అన్పాలిష్డ్ రైస్ మంచిదని, పాలిష్ రైస్ తినకూడదు అనే ఉద్దేశంతో ఊరు నుంచి తీసుకొచ్చుకున్నాము. బట్ ఏంటంటే అందులో ఎక్కువగా తౌడు పురుగు తొందరగా పట్టేసిందండి. అసలు మేము తీసుకొచ్చుకొని టూ మంత్స్ కూడా కాలేదు, అప్పుడే పురుగు అనేది చాలా వచ్చేసింది. అసలు మేము అబ్జర్వ్ కూడా చేయలేదు బయటకు వచ్చేంత వరకు కూడా. సో దాన్ని మేము క్లీన్ చేసుకోవడం కోసమని ఈ తంతు అంతా పొద్దున్నే మొదలు పెట్టుకున్నామండి. ముందుగా ఇలా మనం అంతా పైన ఎక్కడైతే పోస్తామో అక్కడంతా చుట్టుపక్కలంతా శుభ్రంగా ఊడ్చుకోవాలండి. దుమ్ము, ధూళి, ఇసుక అనేది మనం అటు ఇటు నడిచినప్పుడు అందులో పడకుండా మళ్ళీ చేరకుండా ఉండడం కోసమని శుభ్రంగా ఊడ్చుకొని అలా ఒక చాప కానీ ఏదైనా బెడ్షీట్ కానీ అలా పరిచేసుకొని వాటి మీద పోసి పెట్టుకోవాలండి. ఇలా
శుభ్రంగా ఊడ్చుకొని ఇట్లా ఏదైనా చెద్దరు కానీ చాప కానీ వేసేసుకొని వాటి మీద ఇలా బియ్యం పోసేసి ఆరబెట్టుకోవాలి. పొద్దు పొద్దున్నే పోసుకోవాలి, ఎండ లేకుండా. ఇలా పోయడం వల్ల ఇందులో ఉన్న పురుగు అంతా పారిపోతూ ఉంటుంది కొంచెం గాలికి ఇట్లా. సో అందుకనే పొద్దున్నే ఎండ రాకముందే వేయాలి. ఎండ వచ్చిందనుకో, ఎండలో ఆరబెట్టితే బియ్యం అన్నీ పలిగిపోతాయి, వంట వండేటప్పుడు అన్నం పాడవుతుంది. సో చల్లటి నీడలోనే వేసుకోవాలి.
ఇక ఇప్పుడు మేము ఇంకొక చాప వేస్తున్నానండి. ఎందుకు అంటే ఇప్పుడు తౌడు ఉంది ఇందులో. ఈ తౌడు ఉండడం వల్ల కూడా మనకు పురుగులు అనేవి వస్తూ ఉంటాయండి. ఈ లక్క పురుగు అనేది అందుకే వస్తుంది. సో దానికోసం అనేసి నేను ఇలా చాప వేస్తున్నాను. ఈ చాపలో ఆ బియ్యం పోయడం కోసమని. ఇంకొకటి ఏంటంటే ఈ తౌడు అనేది ఈజీగా పోవడం కోసమని మేము ఇక్కడ టేబుల్ ఫ్యాన్ని అరేంజ్ చేసుకున్నామండి. ఈ టేబుల్ ఫ్యాన్ నుంచి వచ్చే ఎయిర్ వల్ల మనం డబ్బాలో పోస్తున్నప్పుడు బియ్యం అందులో ఉన్న తౌడు కానీ పురుగు కానీ కొట్టుకుపోతుంది అనమాట ఆ గాలికి. చూడండి, బియ్యం అనేది అటువైపు కొట్టుకుపోతున్నట్టు కనిపిస్తున్నాయి కదా మనకి. చూడండి, బియ్యం డబ్బాలో పోసాక అటు కొట్టుకుపోయిన వాటి కాకుండా ఇంకా ఎన్ని ఉన్నాయో చూడండి. ఈ లక్క పురుగులతోటి చాలా అసలు చిరాకు వచ్చిందండి. మేము తెచ్చుకొని ఎన్నో రోజులు కాలేదు, టూ మంత్స్ కూడా కాలేదు, అయినా ఎన్ని పురుగులు పట్టాయో. ఇలా మనం సెట్ చేసుకొని ఈ ఫ్యాన్కి మనం ఆపోజిట్ డైరెక్షన్లో ఆ బియ్యం అని అన్నీ మనం అలా పోస్తూ ఉంటే మనకు ఆ గాలి ద్వారా మనకు అందులో ఉన్న తౌడు కానీ పురుగులు కానీ కొట్టుకుపోతాయండి. సగం పని మనకి ఇక్కడే క్లియర్ అయిపోతుంది, చెరగాల్సిన పని ఏమి ఉండదు పెద్దగా. మనకు టేబుల్ ఫ్యాన్ లేకపోయినా గాలి బాగా వస్తున్న టైంలో కూడా వేసినట్లయితే కొట్టుకుపోద్దండి, చాలా వరకు కొట్టుకుపోద్ది. మనకు ఊర్లలో పొలాలలో కూడా తూర్పార పట్టడం అంటారు కదా, పొలాలలో తూర్పార పడుతూ ఉంటారు. తూర్పార అంటే ఎటువైపు అయితే గాలి వస్తుందో అటువైపు ఆ డైరెక్షన్లలో వడ్లుగా పోస్తూ ఉంటారు. అప్పుడు ఆ వడ్లలో ఉన్న దుమ్ము గడ్డి అంతా కొట్టుకుపోతుంది అనమాట. సేమ్ అదే ప్రాసెస్ మేము ఇక్కడ రైస్కి తౌడు విషయంలో పురుగు విషయంలో ఇలా చేసాం అనమాట. చాలా వరకు కొట్టుకుపోయిందండి. ఇప్పుడు మీరు వీడియోలో కూడా చూద్దురు. లాస్ట్లో కూడా ఇందులో మనకు ఈ డబ్బాలో కూడా చూడండి, చివర్లో తౌడు అనేది మిగులుతుంది. ఇదిగోండి ఇంత తౌడు ఉంది చివర్లో, పురుగు తౌడు రెండు ఉన్నాయి. ఫ్యాన్ గాలికి ఎంత దూరం కొట్టుకొచ్చిందో చూడండి. ఈ తౌడు అనేది చాలా వరకు క్లియర్ అయిపోద్దండి. చూడండి, మనం అట్లా తూర్పార పట్టినా కానీ లాస్ట్లో కాసేపు ఆగేసరికి ఆ పురుగులు అనేవి చివరికి వచ్చి ఆగాయి. అవన్నీ ఒక దగ్గరికి ఎత్తేసాము, మళ్ళీ పైనుంచి పోస్తున్నాము. ఇలా పోయడం ఏంటంటే ఆ పురుగులను కూడా మనం ఏం చెరిగితే కూడా పోతాయి. కాకపోతే మనకు చెరగకుండానే పోవడం కోసం అని ఈజీ అయిపోతుంది. చెరిగినప్పుడు కూడా కొంచెం ముక్కులోకి అట్లా డస్ట్ పోకుండా ఉంటుంది కదా. ఇదైతే ఈజీ ప్రాసెస్ అండ్ బెస్ట్ అనమాట. చూడండి ఎంత తౌడు వస్తుందో చూడండి, ఎంతవరకు కొట్టుకుపోతుందో. బియ్యాన్ని మనం చాటతో కానీ డబ్బాతో కానీ పోసినప్పుడు ఇలా రొటేట్ అంటే ఊపుతూ పోయాలన్నమాట. షేక్ చేస్తూ పోసినట్లయితే అందులో ఉన్న గాలికి స్పీడ్కి ఇది ఇలా పోయడం వల్ల కూడా మనకు అంతా కొట్టుకుపోతుంది, స్పీడ్గా ఎక్కువగా బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. చూడండి ఇదంతా ఫ్యాన్ గాలికి కొట్టుకొచ్చింది, పురుగైనా తౌడైనా కానీ. అఫ్కోర్స్ చాలామంది అనుకోవచ్చు వీడియో చూస్తున్న వాళ్ళు, మాకు ఈ కర్మ ఏం లేదు, ఇక్కడే కొనుక్కుంటాము అయిపోతుంది అని. బట్ అన్పాలిష్డ్ రైస్ కావాలి అనుకునేవారు, ఊరు నుంచి తెచ్చుకునే వాళ్ళకి ఇది యూజ్ అవుతుందని ఈ టిప్ చెప్తున్నానండి. మధ్య మధ్యలో వెంట వెంటనే ఊడ్చేసుకోవాలండి, ఎందుకంటే అవి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చేసి చా మనకు బియ్యం ఎక్కడైతే పోస్తామో అందులో కలిసే ఛాన్సెస్ ఉంటుంది. సో మధ్య మధ్యలో ఇలా దూరంగా ఊడుస్తూ పక్కనకు నెట్టాలండి, లేదంటే మళ్ళీ వెనక్కి వస్తాయి. చూడండి ఎంత పురుగు పిచ్చెక్కిపోయింది మాకైతే. చాలామంది ఇంత పని ఉంటుంది, ఇంత సోది రామాయణం అనేసి తీసుకురావటమే మానేస్తున్నారండి. ఈ బిజీ లైఫ్లో ఇదంతా బియ్యం చేరుకుంటూ చూసుకుంటూ ఇదంతా ఎవరు చూస్తారు అనే ఉద్దేశం కోసమే ఏదో చిన్న చిన్న బ్యాగులు ఏం చేసుకొని ఏదో కథ కథ అయిపోతుంది తప్ప ఇంత రామాయణం ఎవరు పెట్టుకుంటారండి. మాకు కూడా చాలా చిరాకేసేసింది. చాలా వరకు పురుగు తౌడు రెండు పోయాయండి. ఇంకా మిగిలిన రిమైనింగ్ పురుగుల కోసం అనేసి మేము ఇది బోరిక్ యాసిడ్ తీసుకొచ్చుకున్నామండి.
ఈ లక్క పురుగు అంటే పెంకి పురుగు పోవడానికి కోసమని మేము బోరిక్ యాసిడ్ కలుపుతున్నామండి. ఇది క్వింటల్న్నర బియ్యము, దానికోసమని మేము వంద గ్రాములే రెండు ప్యాకెట్లు కలుపుతున్నాము. అంటే పురుగు క్వాంటిటీని బట్టి మనం కలుపుకోవాలి దీన్ని. ఇది మామూలుగా అయితే క్వింటాల్కి ఒక ప్యాకెట్ సరిపోతుంది అని అంటారు. కాకపోతే మేమైతే వంద గ్రాములు ఒక క్వింటాల్కి రెండు వందల గ్రాములు క్వింటాల్న్నరకు కలుపుతున్నాము. ఇది ఎక్కడైనా జనరల్ స్టోర్లో కానీ కెమికల్ షాప్లో కానీ దొరుకుతుంది. ఇది కలపడం వల్ల ఏం ప్రాబ్లం ఉండదంటండి. కడుపు మనము కలిపేస్తూ ఉంటాం కదా, కడుగు బియ్యం కడిగేటప్పుడు మనం రెండు మూడు సార్లు కలిపేదానికంటే ఒకసారి ఎక్స్ట్రా జాగ్రత్తగా కలుపుకోవాలి. కడిగేయాలి బియ్యాన్ని, ఇలా వేసుకోవాలి.
వేసిన తర్వాత బియ్యాన్ని కాస్త ఇలా ఆ పౌడరు కొంచెం దీనికి కలిసేటట్టు కలుపుకోవాలి.
రెండు చేతులతోటి బాగా కలిసేలాగా రబ్ చేస్తూ కలపాలండి. అప్పుడే మన పౌడర్ అనేది చక్కగా పడుతుంది బియ్యానికి. అయితే మనం నీళ్లు పోయంగానే అది కరిగిపోతుందండి. దాంతో ఏ ప్రాబ్లం లేదు, అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదు. ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయనో బాయిల్ చేస్తాం కదా అన్న డౌట్ అయితే ఏం అక్కర్లేదు. ఇది ఏ పాతకాలం నుండి కూడా ఇలాగే చేస్తూ ఉంటారు, ప్రాబ్లం ఏమీ లేదండి. మా అమ్మ వాళ్ళు వేయించుకునే వాళ్ళు పది క్వింటాళ్ళు ఇరవై క్వింటాళ్ళు, అప్పుడు పెద్ద పెద్ద ఫ్యామిలీలు కదా అలా. సో వాళ్ళు కూడా ఈ పద్ధతి ఫాలో అయ్యేవారు, అందుకు అలా తెలుసు అనమాట నాకు. ఇక రెండో వైపు కూడా వేస్తున్నానండి. అసలు యాక్చువల్లీ ఇదిగో ఇలా వేస్తారండి. మనం ఒకటే దగ్గర బియ్యం పోసుకొని, అంటే మాకు ఈ తౌడు ఉండటం మూలాన అదంతా చేయాల్సి వచ్చింది ప్రాసెస్. లేదంటే మామూలుగా బియ్యాన్ని డైరెక్ట్ తీసుకొచ్చుకోగానే ఊరు నుంచి ఫ్యూచర్లో కూడా రాకుండా ఉండడం కోసం అని ముందస్తుగానే కలుపుకుంటారు ఇలాగా. ఇలా మనం బియ్యాన్ని పోసుకొని దానిపైన ఇలా పౌడర్ అంతా వేసేసి ఇలా రెండు చేతులతోటి రబ్ చేస్తూ కిందికి పైకి రా బియ్యాన్ని మనము కలుపుతూ వేసేసుకుంటే సింపుల్గా అయిపోతుందండి. పురుగు రాకముందు కూడా కలిపి పెట్టుకుంటారు చాలామంది, మళ్ళీ తర్వాత ఫ ఫర్దర్గా ప్రాబ్లం వస్తుంది కదా అని అలాంటి ప్రాబ్లం రాకూడదని ఇలా కలిపి పెట్టుకుంటారు.
ఇలా కాసేపు పౌడర్ కలిపేసి వదిలేసేయాలండి. అలా వేయడం మూలాన ఏంటంటే అందులో ఉన్న పురుగు కాస్త దూరం దూరంగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఆ గోడలకి ఇటంతా స్ప్రెడ్ అయిపోయినాయి, కొంచెం తగ్గుతాయి అన్నమాట. కానీ నీడలోనే ఇలా ఉంచాలి, ఎండలో ఎట్టి పరిస్థితుల్లో ఉంచకూడదు.
బోరిక్ యాసిడ్ కెమికల్ అండి, మాకు భయం అండి అని అనుకున్న వాళ్ళకు ఇంకా ఇంకొక ఈజీ ట్రెడిషనల్ వే అండి ఇది. మనకు ఈ టిప్ ఏంటంటే మా మామిడాకులు ఉంటాయి కదా, ఆ మామిడాకుల్ని కాస్త కడిగి ఆరబెట్టుకొని అవి ఆరిపోయాక ఇలాగా మనం పీసెస్ లాగా చేసేసుకొని అక్కడక్కడ వేసేసి బియ్యంలో కలిపి పెట్టుకున్నట్టయితే ఈ మామిడాకు వాసనకి ఘాటుకి ఆ పురుగులు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. ఇలాగే వేపాకు కూడా బాగా పనిచేస్తుంది అండి. మామిడాకు కంటే వే వేపాకు బాగా పనిచేస్తుంది. మాకు వేపాకు అనేది అవైలబుల్ లేక ఇలా మామిడాకుతో కూడా మీకు చూపిస్తున్నానండి. కానీ వేపాకు కూడా బెస్ట్ టిప్ అండి, పురుగులు రాకుండా ఉండడం కోసమని చాలా బాగా పనిచేస్తుంది. ఇలా చేసుకున్నాక మనం ట్యాగ్ చేసేసి పక్కన పెట్టుకోవాలండి, అప్పుడు పురుగులు కూడా రావు. ఇక ఆర్గానిక్గా మరో టిప్ అండి, పురుగులు రాకుండా ఉండడం కోసమని ఇలా ఎండుమిర్చీలు ఉంటాయి కదా, ఈ ఎండుమిర్చీలు ఇలా బియ్యంలో వేసుకొని కలుపుకొని మనం ఎత్తుకొని పెట్టుకున్నట్లయితే రావండి. మిర్చి ఘాటుకి ఆ పురుగులు అనేవి రాకుండా ఉంటాయి. సో ఎండుమిర్చి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అది మనం చెరు బియ్యం కడిగేటప్పుడు తీసి మళ్ళీ అందులోనే వేసేసుకున్నట్లయితే అసలు పురుగు అనేది పట్టదు, బాగుంటుంది.
ఈ ఎండుమిర్చిని మన బియ్యంలోనే కాకుండా అన్ని రకాల పప్పుల్లో కూడా వేసుకోవచ్చండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు, అలాగే క్వాలిటీ కూడా ఏం చేంజ్ అవ్వదు, ఎటువంటి పురుగులు కూడా రాకుండా ఉంటుంది. ఈ ఘాటుకి చాలా మంచిది కూడా.
ఇలా కలుపుకున్న ఎండుమిర్చులతో ఉన్న బియ్యాన్ని ఇలా ప్యాక్ చేసేసుకొని మూట కట్టేసుకోవాలి. గట్టిగా ట్యాగ్ చేసుకోవాలి. తడి ఎట్టి పరిస్థితులలో తాకకూడదు. తడి పడ్డట్లయితే మళ్ళీ పురుగులు వస్తాయి. ఎంత పౌడర్లు కలిపినా, ఏం చేసినా, ఎన్ని టిప్స్ వాడినా మనకు తడి తాకినట్లయితే, తేమ తగిలినట్లయితే ఖచ్చితంగా మళ్ళీ పురుగు వస్తుంది.
ఇలా ఎండుమిర్చి కలుపుకున్న బియ్యాన్ని మనం బస్తాలోకి ఎత్తుకోవాలండి. ఇలా అన్నీ మొత్తం కలిపేసేసుకొని మనం బస్తాలోకి వేసేసుకొని మొత్తం ట్యాగ్ చేసేసి పెట్టుకోవచ్చు. అసలు పురుగు అనేది వచ్చే ఛాన్సే లేదండి. ఎందుకంటే ఎండుమిర్చి చాలా ఘాటుగా ఉంటాయి కదా, ఆ ఘాటుకు పురుగు అనేది రాదు, ఉండదు కూడా. సో ఇది అందరికీ అవైలబుల్ కూడా ఉంటుంది. ఇది బెస్ట్ టిప్ అండి, చాలా మంచి టిప్, ఫాలో అవ్వచ్చు. ఎండ వచ్చేస్తుందండి. అసలు ఫాస్ట్ ఫాస్ట్గా చేసినా కానీ ఎండ అనేది ఆగట్లేదు. సూర్యుడే మేము అన్నట్టుగా పనిచేసేసుకున్నాం, గబగబా అయిపోయినాయి. రోజు సంచిలో నుంచి బియ్యం తీసుకునే కంటే మనం ఏదైనా ఒక చిన్న డబ్బాలో కానీ ఏదైనా బ్యాగ్లో కానీ తీసుకొని అవి వాడుకోవడానికి టెంపరీగా కొన్ని కొన్ని తీసి పక్కన పెట్టి వాడుకుంటే పురుగు అనేది తొందరగా రాదండి. ఎందుకంటే అప్పుడప్పుడు మనం సడన్గా తడి చేతులు పెట్టొచ్చు కదా, ఇలాంటి పెద్ద బ్యాగులో పెట్టామంటే మొత్తం మళ్ళీ స్పాయిల్ అయిపోతాయి.
వీడియోని లైక్ చేయండి.
ఎన్ని మందులు కలిపినా ఏం చేసినా వేస్టే. సో టెంపరీగా మనం ఒక చిన్న డబ్బాలో కానీ ఒక బ్యాగ్లో కానీ తీసి బయట పెట్టుకొని వాడుకున్నట్లయితే బాగుంటుంది. ఇలా కట్టి పెట్టినవి ఒక వన్ వీక్ టెన్ డేస్లో అయితే ఆ పురుగు అనేది ఒకవేళ ఉంటే చచ్చిపోద్ది, లేదంటే మాత్రం స్ట్రాంగ్గా మనకు అలాగే ఉంటుంది.
కాలయా
ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు.
ఇంకా కాలే, ఇంకొన్ని వేయాలి, ఇంకొన్ని వేయాలి, ఇంకొన్ని వేయాలి.
ఇంకా చాలా రకాల మెథడ్స్ మన పెద్దవాళ్ళు మనకు అందించారు, అవి త్వరలో చూపించడానికి ట్రై చేస్తాను.
పాస్. ఇలా గట్టిగా ట్యాగ్ చేసుకోవాలి. ఎన్ని రోజులల్లో అయిపోతుందండి ఇట్లా పెడితే పురుగు?
మూడు నాలుగు రోజులలో
ఒక వన్ వీక్ లోపల ఈ పురుగు అనేది చచ్చిపోద్ది.
చచ్చిపోతుంది ఇక.
మనం చెరుక్కొని చేసుకోవాలి.
కడిగేటప్పుడు.
చెరుక్కొని మంచిగా ఒక రెండు సార్లు కంటే మనం మామూలుగా రెండు సార్లు మూడు సార్లు కడిగే కంటే ఒకసారి ఎక్స్ట్రా కడుక్కోవాలన్నమాట. అప్పుడే అందులో ఉన్న బోరిక్ యాసిడ్ అనేది పోతుంది. అప్పుడు నీట్గా మనం ఏ బాధ లేకుండా వండుకోవచ్చు. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి. మరో మంచి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు మరి, బాయ్.